తాగుబోతులు ఉన్నారు ఇక్కడ ఎవరైనా? మీకు దండం పెడతా. అమ్మా, మందు తాగితే మనశ్శాంతి రాదు, గంజాయి తాగితే సమాధానము రాదు, నెమ్మది రాదు. ఎవని మనసు యెహోవా మీద ఆనుకుననో వానిని పూర్ణ శాంతి గలవానిగా చేస్తానన్న ఏకైక దేవుడు. అందుకనే నేను సమాధానము ఇచ్చుటకు ఈ భూమి మీదకి వచ్చాను. గంజాయి తాగితే, వ్యభిచారము చేస్తే, మందు తాగితే, తాగుబోతులుగా బ్రతికితే సమాధానము పొందుకోము, కానీ భ్రష్టులైపోతాము అని ఈ అబద్ధము నుండి మనల్ని బయటికి రప్పించటానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చాడు. ఒకప్పుడు తాగుబోతునే నేను, అవును, డ్రగ్స్ చేసిన వాడిని నేను, సినిమా రంగంలో ప్రతి పాపిష్టి పనిని చేశాను అనుకున్నాను, బా ఎంత సుఖం వస్తుందో అనుకున్నాను. కానీ నన్ను నేను నరక పాత్రునిగా చేసుకుంటున్నాను అప్పుడు గ్రహించలేకపోయాను. కానీ ఎప్పుడైతే యేసుని అని ఈ సత్యముని నేను తెలుసుకున్నానో, నాకు సమాధానము కోసము నేను ఎక్కడికి వెళ్ళనవసరము లేదు. నేను ఎక్కడ ఉంటే, యేసుని ఎక్కడ స్మరించగలిగితే, యేసుని ఎక్కడ స్తుతించగలిగితే, యేసుని ఎక్కడ ఆరాధించగలిగితే ఏ రూపాయి ఖర్చు లేకుండా సమాధాన కలిగి నేను జీవించగలుగుతానని తెలుసుకున్నాను.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా. చాలామంది ఎక్కడికి వెళ్తారు? మెడిటేషన్ సెంటర్కి వెళ్తారు. అంటే ఏమిటి? ఏం కేంద్రాలు అవి? ధ్యాన కేంద్రాలు. ఎందుకు వెళ్తారండి? ఇంట్లో బాధలు, చెప్పండి, మనశ్శాంతి ఇంట్లో లేదు. అమ్మా, ప్రాంతము మార్చినంత మాత్రాన మనిష్ మనశ్శాంతి కలగదు. కేవలము యేసుని కలిగి ఉంటేనే ఎక్కడ ఉన్నా అక్కడే మనశ్శాంతి కలిగిస్తాడు దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నేను అనుకున్నాను క్లబ్బుకి వెళ్తే, పబ్బుకి వెళ్తే, గంజాయి తాగితే మనశ్శాంతి వస్తుందేమో, నా స్ట్రెస్ పోతుందేమో అనుకున్నాను. కానీ దానికి మించిన అబద్ధము ఈ లోకములో మరి ఏదీ లేదు. ప్రభువా, నీ సన్నిధికి వచ్చి నీ పాదముల చెంత కూర్చున్నప్పుడు వచ్చిన సమాధానము ఎన్నడూ ఎక్కడను నేను ఎంత ఖర్చు పెట్టినను పొందుకోలేకపోయాను, కానీ ఉచితంగా నీ పాదముల దగ్గర పొందుకోగలిగాను. నీకు మహిమ కలుగునుగాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే ఈయన సమాధానకర్త. Praise the Lord. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట అంటాడు, నేను సత్యమును గురించి సాక్ష్యమిచ్చుటకు ఈ భూమి మీదకి వచ్చాను అంటాడు. ఏమిటి ఈ సత్యము? ఏమిటి ఈ సత్యం? సత్యము గురించి సాక్ష్యము. దేవుడు ఇంకొక మాట అంటాడు, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది అన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. అమ్మా, మన గతములో చేసిన ప్రతి అపరాధమును తుడిచివేయగలిగేది యేసుక్రీస్తు ఒక్కడే. ఇదే సత్యం. అమ్మా, నువ్వు ఎక్కడ కూడా పరిశుద్ధత సర్టిఫికెట్ కొనుక్కోలేవు. ఈ భూమి మీద నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా నీవు పరిశుద్ధుడువు, నీవి నీతిమంతురాలు, నీతిమంతుడని ఎక్కడ ఎవడు నిన్ను సర్టిఫై చేయలేరు. అది చెయ్యగలిగింది ఒక్కడే ఈ భూమి మీద, యేసుక్రీస్తు ప్రభువారు. అది కూడా ఆయన రక్తము ధారపోసి నీకు సర్టిఫికేట్ ఇచ్చాడు. ఈరోజు నా కుమారులై ఉన్నారు, కుమార్తెలై ఉన్నారు, నీతిమంతులుగా మీరు ఎంచబడుతున్నారన్నాడు. హల్లెలూయా. ఎంత అద్భుతమైన కార్యములు చేయటానికి దేవుడు ఈ భూమి మీదకి వచ్చాడు. భలే ఆశ్చర్యం వేస్తుంది. ప్రభువా, ఇలాంటి పాపిష్టి వారిని ప్రేమించగలిగిన ఏకైక దేవుడివి. నేను ఈరోజు ఒక ప్రశ్న అడుగుతానండి. మీరు ఎవరినైనా చెడ్డవారిని ఇష్టపడతారా? మిమ్మల్ని అడుగుతున్నాను. చెడ్డవారి మీద నాకు అపారమైన ప్రేమ అన్నవారి చేతులు ఎత్తండి. ఎవడు లేడు. అంటే మీరు అందరు మంచోళ్ళే. కానీ బైబిల్ ఏమంటుంది? మంచివాడు ఒక్కడు. మరి మీరు ఎందుకు ఫీల్ అయిపోతున్నారు? మీరు ఏదో మంచోళ్ళు, అవతలోడు చెడ్డవాడు. ఈ అబద్ధము నుండి దేవుడు తొలగించటానికి వచ్చాడు. దేవుడు అంటున్నాడు, మంచివాడు ఒక్కడే, ఏ మానవుడు మంచివాడు. అందుకనే మిమ్మల్ని మీరు మోసపరుచుకుంటున్నారు. నేను నా నీతిని ఇవ్వకపోతే మీలో ఏ మంచియో లేదు. అందుకనే ఏ పాపము ఎరగని ఆయనను పాపిగా చేసి దేవుని ఎదుట నీతిగా ఎంచబడే కృపని యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించాడు. హల్లెలూయా. అమ్మా, మీకు అర్థమవుతుందో లేదో తెలియదు కానీ బ్రతికుండగానే ఇలాంటి గొప్ప దేవుణ్ణి నేను కలిగి ఉన్నందుకు జీవిత కాలమంతయు ఆయనకి ఎన్ని స్తోత్రాలు చెల్లించినా అది తక్కువే. అంత ధన్యులము ఈరోజు క్రైస్తవులుగా మనము. హల్లెలూయా. ఈరోజు ఎంతమందికి అప్పులు ఉన్నాయండి? చేతులు ఎత్తండి, చేతులు ఎత్తండి. ఇగో థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, మళ్ళీ యాక్టింగ్ చేస్తారో మీ సంగతి చెప్తా. తెగ యాక్టింగ్ చేసేస్తున్నారు అందరు. ఎంతమందికి అప్పులు ఉన్నాయి? చేతులు ఎత్తండి. ఉన్నాయా? ఏం అప్పులు ఉన్నాయి? ఏం అప్పులు ఉన్నాయి?
వినిపిలే, ఎవరు గట్టిగా చెప్పండి. డబ్బుల అప్పులా? కాదండి, అందరము అప్పై ఉన్నాము, పాపిష్టి అప్పు. ఇది మాత్రం ఆలోచించము. ఈ అప్పుకి రుణాన్ని ఎవడు చెల్లిస్తాడు? రేపు డబ్బులు వస్తే ఈ అప్పు మనం తొలగించగలుగుతాం, కానీ ఈ పాపిష్టి పనులు చేసిన దానికి ఈ అప్పుకి రుణము ఎవడు చెల్లిస్తాడు? నేను అప్పు ఉన్నవాడినే, అప్పు చెల్లించలేకపోయినను ఆయన నా పక్షమున అప్పు చెల్లించి రుణమాఫీ చేసిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. హల్లెలూయా. అందుకని నేను అప్పు చేసిన వాడిని కానీ ఈరోజు తిరిగి ఇచ్చువాడుగా నన్ను మార్చిన దేవుడు. హల్లెలూయా. తలగాను పై చెయ్యగాను. ఒకప్పుడు బాబ్ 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 అర్థమైపోయింది కదా మీకు. ఇదిగో సినిమాలు చూడనట్టు పరిశుద్ధులుగా యాక్టింగ్లు చేయకండి బాబోయ్, తెలుసు కదా. బాబ్ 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 బాబు తెలుసు కదా. తెలివైన వాళ్ళకి ఒక చిన్న హింట్ ఇస్తే చాలు. ఒకప్పుడు ఇలా ఉండేవాణ్ణి, కానీ ఈరోజు ఇలా చెయ్యి పెట్టి జీవితాలని ప్రార్థన ద్వారా మార్చగలిగే కృపని పొందుకున్న వాడనై ఉన్నాను. హల్లెలూయా. అందుకని ఇచ్చువాడుగా దేవుడు ఈరోజు నా చేతులని మార్చాడు. దీవెనలు ఇవ్వగలుగుతున్నాం, ఆశీర్వాదములు ఇవ్వగలుగుతున్నాం, ధైర్యాన్ని ఇవ్వగలుగుతున్నాము, పురికొల్పగలుగుతున్నాము, ప్రోత్సహించగలుగుతున్నాము. ఈరోజు అన్ని ఇచ్చే విధంగా దేవుడు నీ బ్రతుకుని నా బ్రతుకుని మార్చాడు. అది యేసు వలనే. హల్లెలూయా. ఇంకొకసారి చెప్పండి, ఈరోజు మనం ఇచ్చువారమా కాదా? ఎంతసేపు డబ్బులే. మీ దగ్గర ఇవ్వటానికి చాలా ఉన్నాయి, ప్రార్థనలు ఉన్నాయి, ప్రేమ ఉన్నది, క్షమాపణ ఉన్నది, దయ ఉన్నది, కనికరం ఉన్నది. ఇన్ని ఇచ్చే కృప ఇవి ఒకప్పుడు మన దగ్గర లేవండి. కానీ ఈరోజు యేసు మన జీవితంలోకి వచ్చిన తర్వాత డబ్బు కన్నా విలువైనది ఇచ్చే దానిగా ఇచ్చేవాడిగా నిన్ను నన్ను మార్చాడు యేసుక్రీస్తు ప్రభువారు. అయ్యా నా దగ్గర ఏమి లేదంటే నీ నోరుందా లేదా? నోరుందా లేదా? ఎంతమందికి నోరులు ఉన్నాయండి? అందరికి ఉన్నాయా? ఒక మంచి మాట ఇవ్వండి, వారు బ్రతుకులు మారుతాయి. నీ నోరు తెరిచి వారిని దీవించండి. దూషించిన వారిని మీరు దీవించండి, వారు బ్రతుకులు మారుతాయి. ఇవ్వలేనిదంటూ ఈరోజు ఒకప్పుడు ఇచ్చే స్థితిలో ఇచ్చే స్థితిలో లేని వారముగా ఉన్న మనల్ని అన్నీ చేసేవారిగా ఇచ్చేవారిగా దేవుడు మార్చటానికి ఈ భూమి మీదకి వచ్చాడయ్యా. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుడిని మహిమపరుచుతూ.
ఏ క్రైస్తవుడు కూడా ఎన్నడూ నోరు తెరిచి నా దగ్గర ఇవ్వటానికి ఏమీ లేదు అనటానికి వీల్లేదు. ఈ రోజు నుండి అన్నీ కలిగి ఉన్నాము మనము, అన్నీ కలిగి ఉన్న వారమే క్రీస్తునందు. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా, మరణము అనే ముళ్ళుని చెప్పండి, చెప్పండి అయ్యా. నేను రండి వెళ్దాం, సమాధుల తోటకు వెళ్దాం రండి, కోటి రూపాయలు పెడదాం, కోటి రూపాయలు పెడదాం, లేపుదాం. లేగుస్తాడా? లేగడు. కానీ నా యేసుక్రీస్తు ఒక్క మాట సెలవిస్తే ఎండిపోయిన ఎముకలు తిరిగి ప్రాణముగా లెగుస్తాయి. అది తెలియపరచటానికి జీవము మరణము ఆయన వశమై ఉన్నాయి, కాలగతులు ఆయన వశమై ఉన్నాయి. నా వలనే మీరు బ్రతుకుతారు, నా వలనే మీరు మరణిస్తారు అని ఆ సత్యముని తెలియపరచటానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి పెట్టి చూడండి, కోటి రూపాయల సమాధి మీద లేరాను, కోటి రూపాయలు పెట్టి లేను. కానీ ఈరోజు చెప్తున్నాను, చనిపోయిన వాడిని నేను పురుగుల మందు తాగి హాస్పిటల్ పడకలో పద్నాలుగు రోజులు చచ్చిపోయే స్థితిలో ఉన్నప్పుడు ఏ డాక్టర్ మాటలు నన్ను బ్రతికించలేవు. యేసు నా పడక పక్కన వచ్చి నీవు బ్రతుకు అని సెలవిస్తున్నానని చెప్పి వెళ్ళిపోయినప్పుడు ప్రాణాలు లేచొచ్చేయండి. ఇట్టి దేవుడు అని మనకి తెలియపరచటానికి ఈ భూమి మీదకి యేసు వచ్చాడు, జన్మించాడు. హల్లెలూయా. నిజంగా ఈయన గురించి చెప్పుకుంటూ పోతే మన జీవిత కాలమంతయు చెప్పాలి. కానీ మన మొఖాలు ఎలా ఉంటాయో తెలుసా? దేవుని సన్నిధికి వచ్చినప్పుడు సంతోషంగా ఉన్నారంటే ఉన్నామయ్య గారు, ఏడుపు మొఖాలతో సంతోషంగా ఉన్నారంటారు. ఏమండి, అవునా కాదా పాస్టర్ గారు? మేము మొగాళ్ళని అడుగుతున్నాను, ఏ మొగాలు కనిపించటం లేదు, ఎవరు అందరూ ఆడోళ్ళే ఉన్నట్టున్నారు. ఎప్పుడు ఏడుపు మొఖాన్ని కూర్చో ఏడుపు మొఖం పెట్టుకొని ఇంట్లో భార్య కూర్చుంటే ఇంటికి వెళ్ళబుద్ధి వేస్తుందయ్యా? చెప్పండి. పురుషుల్ని అడుగుతున్నా, మీరు చెయ్యిలు ఎత్తడం లేదంటే భార్య అంటే అంత భయం అర్థమైపోయింది. ఎల్లబుద్ధి కాదు అయ్యా, మీరు ధైర్యం చేసినందుకు దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మరి సంఘంలో ఏడుపు మొక్కలు పెట్టుకొని రోజు మీరు వస్తే మరి మీ మొక్కలు మాకు చూడాలనిపిస్తుందా? తట్టుకోలేకపోతున్నాం. అరే ఎల్లప్పుడూ ఏంటి ఆనందించుడి.
మరలా చెప్తున్నాను, లేదండి మేము ఎల్లప్పుడూ. ఏమండి, నీ బ్రతుకుని నా బ్రతుకుని, నశించిపోతున్న బ్రతుకుని మార్చి ఏమి ఇవ్వలేని వాడిని అన్నీ ఇచ్చేవాడిగా చేసిన మన బ్రతుకులని ఎంత ఘనంగా దేవుడు చేసినందుకు మరి ఆయనకి సంతోషము కూడా వ్యక్తపరచలేని స్థితిలో మనం ఉంటే నిజంగా ఇంకెందుకండి క్రిస్మస్, ఇంకెందుకండి ఈ పండగలు మన బ్రతుకులకి? ప్రభువా, ఏమి ఇవ్వలేకపోయినా పోగొట్టుకున్న మహిమను కూడా నువ్వు తిరిగి ఉచితముగా ఇచ్చినావు తండ్రి, నీకు స్తోత్రాలు ఎల్లప్పుడూ చెల్లించునుగాక. హల్లెలూయా. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం
స్తుతి స్తోత్రం చెల్లింతుము యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
నాదుని
సజీవ
యాగముగా మా శరీరము సమర్పించి సజీవ యాగముగా మా శరీరము సమర్పించి సంపోనియక కృపలతో బలపరచితివి.
కృషించిపోనీయక Thank you, thank you అయ్యగారు. ఏమిటంట? కృషించిపోనీయక. ఓరి దేవుడా, భోజనాలు ఏమైనా పెట్టిండ్రండి ఈరోజు? పెట్టారా? తొందరగా పెట్టేయండి. పెట్టేశారా? అయినా మాకు అక్కడ ఒక సామెత ఉందండి తెలంగాణలో, కొండ బరువు ఎక్కుతుందంట కన్ను బరువు ఎక్కిపోతుందట. ముందు పెట్టేసి తప్పు చేస్తారండి మీరు. Praise the Lord, hallelujah. కొన్ని అద్భుతమైన మాటలు అమ్మా. ఆయన సృష్టికర్త ఒక్కడే కాదండి, పునరుద్ధరించటానికి ఈ భూమి మీదకి వచ్చాడు. మన జీవితాలని తిరిగి కట్టటానికి ఈ భూమి మీదకి వచ్చాడు. పునర్నిర్మాణము చేయటానికి, ఏ ప్రాకారములైతే కూలిపోయాయో వాటిని తిరిగి కట్టటానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి నెహెమ్యా గ్రంథానికి వెళ్దామండి త్వర త్వరగా. నాకు ఎంత సమయం ఉందో చెప్పండి అయ్యగారు ప్లీజ్. నెహెమ్యా గ్రంథము రెండో అధ్యాయము పదిహేడో వచనం.
చదవండి సిస్టర్స్ ఎవరైనా.
అయితే వారితో నేను ఇట్లంటిని
మనకు కలిగిన శ్రమ.
నేను ఇట్లంటిని అనుకుని కలిగిన శ్రమ మీకు తెలి
అన్న ఒక్క అయ్యగారు
అయితే వారితో
తెలిసే ఉన్నది.
అయ్యగారు ఒక్క చదవండి.
నేను ఇట్లంటిని, మనకు కలిగిన శ్రమ మీకు తెలిసి ఉన్నది. యెరూషలేము ఎట్లు పాడైపోయినో, దాని గుమ్మములు అగ్ని చేత ఎట్లు కాలిపోబడినో మీరు చూచి ఉన్నారు.
కాల్చబడను.
మనకు ఇక మీదట నింద రాకుండా యెరూషలేము యొక్క ప్రాకారమును మరలా కట్టుదము రండి.
హల్లెలూయా.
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 రాళ్లను తిరిగి కట్టగలిగితే, కూలిపోయిన రాళ్ళుని తిరిగి కట్టగలిగి ప్రాకారము నిలబెట్టగలిగితే, కూలిపోయిన ఈ సజీవ రాళ్ళు బ్రతుకులని తిరిగి కట్టలేడా? హల్లెలూయా. రాళ్ళనే కట్టగలిగిన వాడు మన బ్రతుకులని కట్టగలగటానికే యేసు ఈ భూమి మీదకి వచ్చాడు. హల్లెలూయా. అందుకనే అంటున్నాడు, మళ్ళీ ఒకసారి చదువుదామండి. అయితే ఆ ఆ ఆ ఆ మా కుటుంబాలు ఎట్లా పాడైపోయినాయో చూడు ప్రభువా.
వారితో నేను ఇట్లంటిని, మనకు కలిగిన శ్రమ మీకు తెలిసి ఉన్నది. యెరూషలేము ఎట్లు పాడైపోయెనో, దా దాని గుమ్మములు అగ్ని చేత
మా ఇంటి గుమ్మములు ఆ కూల్చివేయబడ్డాయి.
ఎట్లు కాల్చబడినో మీరు చూచి ఉన్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఈరోజు కూలిపోయిన మన జీవితాలని, మన కుటుంబాలని, మన గుమ్మములని తిరిగి కట్టటానికి, ఆ ప్రాకారములను తిరిగి నిలబెట్టటానికి యేసు జన్మించాడు ఈ భూమి మీద.
మనకు ఇక మీదట నింద రాకుండా యెరూషలేము యొక్క ప్రాకారమును మరల కట్టుదము రండి.
హల్లెలూయా. అందుకనే అంటున్నాను, వచ్చే సంవత్సరము ఆరంభము నుండే మీ కుటుంబ ప్రాకారములు దేవుడు తిరిగి కట్టును గాక. హల్లెలూయా. రాళ్లతో చేసినది కూలిపోతేనే దేవుడు అంతగా పట్టించుకోగలిగితే, ఆయన తన ఊపిరి మన నాసిక రంధ్రములో వేసిన ఈ సజీవరాలుని తిరిగి కట్టడా? హల్లెలూయా. జాగ్రత్తగా వినండి ప్రతి ఒక్కరు. మీరు ఏది అనుకున్నా నేను ఒక్కటి చెప్తున్నా, దేవుడు నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని కట్టేదాకా ఆయన పని చేయటం నీ ఎడల మానుకోడు. హల్లెలూయా. అందుకనే అంటాడు, ఏ సత్క్రియ అయితే దేవుడు ప్రారంభించాడో అది క్రీస్తు దినము వరకు కొనసాగింపబడుతుందని నేను రూఢిగా ఈరోజు చాలామంది ప్రారంభిస్తారు కట్టడలు, మధ్యలో ప్రాజెక్టులు ఉన్నాయి. ఎన్ని ప్రభుత్వాలు వచ్చాయి, ఎన్ని కట్టడాలు ఆగిపోలేదు. మనిషి పని ఏమిటో తెలుసా? మనిషి పని ఏమిటో తెలుసా? అయ్యా, కట్టిన దానిని మేము మధ్యలోనే ఆపేస్తాము, ఆగిపోయిన దాన్ని కూల్చేస్తాము. కానీ దేవుడు అంటున్నాడు, కూలిపోయిన దానిని, కూల్చేసిన దానిని తిరిగి కట్టటానికి నేను ఈ భూమి మీదకి వచ్చాను. గట్టిగా చప్పట్లు కొడతాం దేవునికి. హల్లెలూయా. ప్రాకారములు కట్టినవాడు నీ కుటుంబాలను కూడా కట్టటానికి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొక మాట చదువుదామండి, నాకు చాలా ఇష్టమైన వాక్యం. Praise the Lord. Thank you Lord Jesus. అమ్మా, తప్పిపోయిన కుమారుడు ఎక్కడున్నాడమ్మా? ఎక్కడున్నాడు? ఎవరితో తింటున్నాడు? పందులతో. చెప్పండి అయ్యా, పందులు కొట్లో. చెప్పండి అయ్యా, పందుల తినే ఆహారము. అమ్మా, ఈరోజు చెప్తున్నా, మీ కుటుంబాల్లో ఎవరైనా బ్రతుకులు ఈ విధంగా భ్రష్టు పట్టాయా? మీరు నమ్మకపోయినా ఈరోజు నేను నమ్ముతున్నాను, మీ కుటుంబంలో వారి జీవితాన్ని కూడా దేవుడు కట్టబోతున్నాడు. హల్లెలూయా. అందుకని అన్నాను, నశించిపోతున్న దానిని మనము చూసి చూడనట్టుగా ఉంటామేమో, కానీ దేవుడు చూసి చూడనట్టుగా ఉండటానికి రాలేదు. దానికోసము ప్రాణములు పెట్టటానికి, పోయటానికి ఈ భూమి మీదకి వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకనే అంటున్నాను, ఏ సత్క్రియ అయితే ఆయన ప్రారంభించాడో అది క్రీస్తు దినం వరకు కొనసాగించటానికి యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. Praise the Lord.